Hello guys, welcome back to our channel. రోజు పల్లీల చట్నీ ఏం తింటామండి అట్లలో ఇడ్లీలో. ఈసారి నేను ఇలా చెప్పే ఈ చట్నీని ఇలా ట్రై చేయండి. ఫస్ట్గా మనం కప్పు పల్లీలు తీసుకుని చక్కగా నానబెట్టేయండి నైట్ అంతా. చక్కగా నానిన తర్వాత మనకి టైం లేదు అనుకున్నప్పుడు మనం పొద్దున్నే లెగుస్తాం కదా, 3 అవర్స్ వరకు మనం నానబెట్టేసి పక్కన పెట్టి దానికి సరిపడా ఒక 5-6 పచ్చిమిరపకాయలు కొంచెం పొడుగ్గా పెద్దవి తీసేసుకొని మిక్సీలో మనం నానబెట్టిన ఇది పల్లీలు ఉంటాయిగా, దానికి సరిపడా ఉప్పు అండ్ కొంచెం చింతపండు, ఇది ఆయిల్ లేకుండా వేయించాలి ఇది మిరపకాయలు. దాని తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుని తాలింపు వేసుకోవాలి. తాలింపు వేసుకునే లోపు ఇది చూసి దీంట్లో కొంచెం మిక్స్ అయిన తర్వాత కొంచెం కొబ్బరి వేసేసి మిక్సీ పట్టేసుకుని తాలింపు అనేది మనం వేసేసుకుంటే ఇంకా ఇడ్లీలో దోశలో ఈ హెల్దీ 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 చాలా హెల్దీ చట్నీ రెడీ అయిపోతుంది. సో మనం ఈసారి ఈ చట్నీ ట్రై చేయండి, చాలా హెల్దీగా చాలా బాగుంటుంది. అండ్ మీకు టైం లేనప్పుడు పొద్దున్న 3 అవర్స్లో నానుతాయి పల్లీలు. ఇంకో చట్నీ చూద్దాం.
కొత్తిమీర రోటి పచ్చడి.
సో ఇది కొత్తిమీర కాడల పచ్చడి. సో మనకేం కావాలి, కొత్తిమీర కాడలు, కొంచెం కరివేపాకు అండ్ దీనికి సరిపడా కొంచెం ఎక్కువగానే పచ్చిమిర్చి తీసుకుంటారు. మనం కొత్తిమీర కాడలు తీసేసుకొని, ఇది కూడా చాలా చాలా హెల్దీ అండి. కాడలు చాలామంది పడేస్తారు ఆకులు పడేసి, సో అలా చేయకండి. ఈ కాడలు కూడా చాలా మంచిది. ఈ కాడలు శుభ్రంగా కడుక్కొని ముక్కలుగా కోసుకొని పక్కన పెట్టుకోవాలి. సో పక్కన పెట్టుకుని ఈ కరివేపాకు కూడా మనం తీసుకోవాలి. ఈ కాడలు అనేది మనం ప్యాన్లో కొంచెం 1-2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి ఈ కాడలు వేసేసి కొంచెం వేయించాలి పచ్చివాసన పోయే వరకు. ఇది చక్కగా వేగిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే మనం కొంచెం చల్లారిన తర్వాత ఇది మిక్సీలో తీసేసుకుని మనం వేసేయాలి. అన్నట్టు పచ్చిమిరపకాయలు మనం వేయించలేదు కదా, చెప్తాను వినండి. ఈ కొంచెం వేగిన కొత్తిమీర కాడల్లో కొంచెం ఈ ఘాట్లు పెట్టుకొని పచ్చిమిరపకాయలు దీంట్లో వేసేసుకొని ఈ కొత్తిమీరతో మనం వేయించుకుంటే సరిపోతుంది. లేదు అనుకుంటే ఫస్ట్ మనం పచ్చిమిరపకాయలు వేయించుకొని మిక్సీలో తీసేసుకొని కొత్తిమీర వేయించుకోవాలి. దాని తర్వాత కొంచెం చింతపండు, 2-3 గార్లిక్ తీసుకొని కొంచెం ఉప్పు వేసి ధనియాలు వేయించిన పొడి అయితే నా దగ్గర ఉంది, వేయించిన పల్లీలు నా దగ్గర ఉన్నాయి కాబట్టి ఇవి చక్కగా వేసేసి మనం మిక్సీ పట్టేసుకుంటే చాలా రిచ్ ప్రోటీన్ చట్నీ అండ్ కొత్తిమీర చాలా మంచిది. సో ధనియా పత్తా అంటారు కదా, సో మనం ఈ పచ్చడితో ఇలా ట్రై చేస్తే చాలా బాగుంటుంది టిఫిన్లో కానీ అన్నంలో కానీ. Thank you for watching this video.